హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు బంగాళదుంప టమాటా ఆలుగడ్డ వేసి కూర వండుతున్నాను. ఈ కూర ఎట్లా వండుతానో చూడండి మీరు, ఓకేనా? చూస్తూ ఉండండి. కూర వండుతున్నాను. పొయ్యి వెలిగించుకున్నాను. ఇప్పుడు బాండీలో నూనె పోసి బాండీ పెట్టేస్తున్నాను. చూడండి, కొద్దిగా నూనె హీట్ వచ్చిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాము. ఇప్పుడు తాలింపు గింజలు నూనె హీటెక్కింది, తాలింపు గింజలు వేసుకున్నాము. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఆనియన్ వేసేసుకున్నాము. బాగా మాట్లాడుతాను కదా, మీరు కూడా అట్లాగే బాగా హీటెక్కినాక వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేయండి ముందు, ఓకేనా? ఈ కొద్దిగా వేపుకుందాం. ఈ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా బాగా వేగాలి, ఒక 5 నిమిషాలు. చూడండి, చాలా బాగుంటుందండి ఈ కూర. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఒక నిమిషం యాగనిచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే బంగాళదుంపలు, చూడండి బంగాళదుంపలు వేసేసుకుందాం. బంగాళదుంపలు వేసేసుకొని బాగా వీటిని బాగా వేపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఈ బాగా కలుపుకున్న తర్వాత, బాగా వేగిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మూత వేసుకోవాలి. కాసేపు మూత వేసుకుంటే కొంచెం సేపు ముగ్గిద్ది అన్నమాట. కొద్దిగా సిమ్ హైలో పెట్టుకుందాం. మూత వేసుకుందాం. ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు మూత వేసుకుంటే అవి మగ్గిపోతాయి. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఉడికినాయో లేదో.
ఉడికినాయి, బాగా ఏగినాయి ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కల్లోకి టమాటాలు కోసుకున్నాం కదా, ఈ టమాటాలని ఈ ముక్కల్లో వేసేసుకున్నాము, దాంట్లో వేసేసుకున్నాము. చూడండి, పర్లేదు. చూడండి, ఇప్పుడు కొంచెంసేపు దీన్ని తిప్పాలి. తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు, ఎందుకంటే టమాటా ముక్కలు కూడా వేగాలి కదా, ఆ ముక్కలు కూడా వేగిందాక మనం కొద్దిగా ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకున్నాము. సిమ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేద్దాం, ఓకేనా? ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎంతవరకు ఉడికిందో కూర చూసుకున్నాము. లైట్గా కూర ఏగుతున్నాయి మొక్క గుజ్జు గుజ్జుగా. ఇట్లా వేపుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకోసం నేను వంట చేస్తున్నాను, మా ఫ్రెండ్స్ కోసం అందరు రావచ్చు, ఓకేనా? అట్లాగే ఫుడ్ కూడా తయారైపోతుంది, చూద్దాం రండి. ఫుడ్ కాడికిందా రైస్ కుక్కర్లో పెట్టాను, ఫుడ్ కూడా అయిపోవచ్చింది. రావచ్చు మీరు అందరూ, మనందరం కలిసి భోజనం చేద్దాము, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు కారం వేసుకున్నాము. ప్రజెంట్ పసుపు వేస్తున్నాను. ఒక చిటికెడు పసుపు వేసుకుంటే చాలు. ఇప్పుడు పసుపు వేసుకొని తిప్పేసుకున్నాము కూరని. కూర దగ్గరలో అయితే పడిపోయింది, అయిపోవచ్చింది కూర. చూడండి, ఇప్పుడు కొద్దిగా కారం వేసుకున్నాము, మసాలా కారం కొద్దిగా. మేమంటే కారం తక్కువే తింటాము, తక్కువ తింటాం కాబట్టి మేము తక్కువ వేసుకుంటాము. మీరు ఎవరైనా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెడితే ఈసారి ఎవరైనా మా ఇంటికి వస్తే వాళ్ళకి ఎక్కువ కారం వేసి, తగినంత కారం వేసి చేసి పెడతాను. మేమంటే తక్కువే తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాను. చూడండి, కూర అయితే అయిపోవచ్చింది గుజ్జు గుజ్జుగా.
ఇట్లా చేసుకుంటే అన్నీ సమానం చేసుకుంటే బాగుండిద్దండి కూర. ఉడుకుతుంది చూడండి. అదే అయిపోవచ్చింది కూర. చూడండి ఎట్లా ఉడుకుతుందో. అట్లా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా తిప్పుకున్నాము. తిప్పేసాను. ఈ కూర అంటే మా ఆయనకి చాలా ఇష్టం. చపాతీలోకి ఇంకా చాలా బాగుండిద్ది. చపాతీలోకి ఇట్లా గుజ్జు గుజ్జుగా చేసుకోండి. చపాతీకి వేసుకొని తింటే అసలుకి ఎట్లా ఉంటదంటే అట్లా ఉండిద్ది. చపాతీకి ఎప్పుడైనా బంగాళదుంప టమాటా గుజ్జు చేసుకోండి. 2 చపాతీలు తినేవాడు 4 చపాతీలు తింటాడు. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much. నన్ను ఫాలో అవుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ లక్ష్మి. ఓకేనా? బాయ్ అండి.